ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయినాథుడు సాయి సందేశంలో ఏ విషయం గురించి చెప్పబోతున్నారో తెలుసుకుందామా మరి? తల్లి బిడ్డా, ఎన్నో సంవత్సరాలుగా ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నావు. నాకు తెలుసమ్మా, తొందరలోనే నీ సమస్య తీరబోతుంది. నాపై నమ్మకం ఉంచి నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను. అవసరంలో ఉన్నా, ఆపదలో ఉన్నా, అజ్ఞానంలో ఉన్నా సరే, ఆకలితో ఉన్నా ఎవరికైనా నీవు తొందరగా స్పందించి సహాయం చేస్తావు చూడు, అది నాకు ఎంతో నచ్చుతుంది. వారికి నీవు చేస్తున్నదే నాకు చేసే అసలైన ఆరాధన. ఆ ఆరాధన నువ్వు ఎప్పుడూ మర్చిపోకమ్మా. ఇతరులకు చేస్తున్నది ఏదైనా సరే అది నీకు వడ్డీతో సహా వచ్చి చేరుతుంది బిడ్డా. నేను నీ వంక చూ ఉద్దేశం నీ ఉద్దేశము నీ మనసు చూస్తానమ్మా. ఎల్లప్పుడూ నీకు నేను సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాను. ఎందుకు? నీలో అటువంటి దైవీ లక్షణాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఆనందం కోసం వెతుకుతారు, కానీ నిజమైన ఆనందం నీలోనే ఉంది. బయట ఆనందం తాత్కాలికమే బిడ్డా. నువ్వు చేస్తున్నావు చూడు సహాయం, అదేనమ్మా నిజమైన ఆనందానికి గుర్తుండిపోయే విధంగా ఉంటుంది. కానీ బయట దొరికే ఆనందం కొంతకాలం ఉంటుంది. అంతర్గత ఆనందం నీతో ఎప్పటికీ ఉంటుంది. సాయినాథుడి కోస కోసం నువ్వు ఇచ్చే సమయమే నిన్ను ఏ మార్గంలో నిన్ను నడిపించాలో నిర్ణయిస్తుంది. నీవు అడగకుండానే ఏది ఇవ్వాలో అది అందే విధంగా నేను చేస్తాను బిడ్డా. మనిద్దరికీ రుణానుబంధం ఉండడం వల్ల నీకు నాకు మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలుగా పెనవేసుకుని ఉన్నాయమ్మా. అందువల్ల మనిద్దరి మధ్య భేదం లేదు తల్లి. జీవితంలో ప్రతిదీ కష్టమే, కానీ నువ్వు సత్య మార్గాన్ని అను అనుసరిస్తున్నావు. నువ్వు ఖచ్చితంగా ప్రతిదీ అను పొందుతావు. ఎంత కష్టమైనప్పటికీ నీవు సత్య మార్గాన్ని అనుసరించుతున్నావు కాబట్టి ఆ ఎప్పుడైనా నీ జీవితం ఎప్పుడు సత్యానికి అనుకూలంగా ఉంటుంది. నీకు వ్యతిరేకంగా ఎవరైనా సరే నువ్వు ఇంత చేస్తున్నా కూడా దుష్కృత్యాలు చేయువారిపై ఎప్పుడూ కూడా కోపం తెచ్చుకోబాకు తల్లి. నీ సాయినాథుడు నిరంతరము నిన్ను రక్షిస్తున్నాడు అనే నమ్మకంతో ప్రశాంతంగా ఉంటున్నావు. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయమ్మా. నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమించావు. ఎప్పుడు నన్నే చూస్తూ నేను లేకుండా ఏ ఏ నీకు సమయం నిర్జనమైపోతుంది కదా. నా లీలనే చెప్తావు, నిరంతరం నన్ను ధ్యానిస్తూ ఉంటావు. అంతేకాకుండా ఎల్లప్పుడూ నా నామాన్ని జపిస్తూ ఉంటావు. అటువంటప్పుడు నేను నీకు రుణపడి ఉన్నాను కదా. ఎవ్వరికి ఎప్పుడు భయపడకమ్మా. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యం అయినా సరే ఎప్పటికైనా నీ మంచి మాత్రమే గెలుస్తుంది తల్లి. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఎంచుకున్న ఈ మార్గం నీ జీవితానికి శుభం కలిగేలా నీకు జరుగుతుంది. నీకోసం ఏడ్చేవారు ఉన్నారా? నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉంది కదా, దానికోసం సంతోషించు. నేనుండగా నీకెందుకు తల్లి భయం? నువ్వు నిశ్చింతగా కూర్చో. అవసరమైందంతా నేను చేస్తాను. నిన్ను చివరికంట గమ్యం చేరుస్తాను బిడ్డా. నేను షిరిడీలోనే ఉన్నాను అని అనుకుంటున్నావు కదూ? లేదమ్మా, ఎక్కడ చూస్తే అక్కడ సర్వ జగత్తు నాలోనే ఉంది. నీవు చూచేదంతా కలిపితే నేనే. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా నేను నీతోనే ఉంటాను బిడ్డా. నీ హృదయంలోనే నా నివాసం. నువ్వు సప్త సముద్రాలకు ఆవల ఉన్నా నా అనుగ్రహ దృష్టి నీ మీదే ఉంటుంది తల్లి. నువ్వు నాయందే మనసు నిలిపావు. భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించావు. నీ యోగక్షేమములు నేను చూసుకోకపోతే ఇంకెవరు చూస్తారు చెప్పు? నా మాట నిలబెట్టుకోవటానికి ప్రాణములైనా విడిచేస్తానమ్మా. నా మాటలను నేనెప్పుడూ పొల్లు చేయను. నా బిడ్డ కష్టములన్నీ నాకు కాక ఇంకెవరికి? నా బిడ్డ నేనెప్పుడూ నీ గురించే ఆలోచిస్తాను తల్లి. నా బిడ్డ ఎలా ఎక్కడికి నువ్వు వెళ్ళు, నేను నీ వెనకే వస్తానమ్మా. నాకు ఏ వాహనాలు అక్కర్లేదు. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉంటే ఇంకా ఇంకా దానికి అర్థం ఏముంటుంది? మనది కాని రోజు కూడా మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మి బ్రతుకుతూ ఉన్నావు. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో ఎలా ఇవ్వాలో నాకు బాగా తెలుసు తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డ, నీ బాబా నీ వెంటే ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు సాయి ప్రేమామృతం పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనసు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. బాబా చెప్తున్నారండి, నా గురువుకు నా మీద ఎంతో ప్రేమ అని చెప్తున్నారు. మన బాబా వారికి ఇంకా ఎంతో ప్రేమ అండి మనం అంటే. సాయినాథుడు మూర్తీభవించిన భక్తి ప్రేమ, వారికి శిష్యులపైన వాస్తవమైన ప్రేమ. మా గురువుకు సమానమైన గురువు అరుదు. ఆ సుఖాన్ని వైభవాన్ని వర్ణించ సఖ్యం కాదు. వారి ప్రేమను ఎలా వర్ణించను? వారిని చూడగానే ధ్యానంతో కళ్ళు మూసుకుంటాయి. మేము ఉభయులము ఆనందంలో మునిగిపోయేవారము. నేను ఇతర వస్తువులను చూడటం ఎరుగను. నేను అహర్నిశలు ప్రేమగా గురు ముఖావలోకనమే చేసేవాణ్ణి. నాకు ఆకలి దప్పులు ఉండేవి కావు. గురువు లేకపోతే మనసు అస్వస్థతగా ఉండేది. వారు తప్ప వేరే ధ్యానం లేదు, వేరే లక్ష్యము లేదు. రోజు వారినొక్కరినే స్మరించేవాణ్ణి. గురువు యొక్క కౌశలం అద్భుతం. ఇదే మా గురువు ఆపేక్షించినది, ఇంతకంటే వేరే ఏదీ లేదు. వారు నన్ను ఎప్పుడూ ఉపేక్షించలేదు. వారు ఎప్పుడూ నన్ను కష్టాల నుండి రక్షించేవారు. నన్ను ఒకప్పుడు వారి పాదాల వద్ద, మరొకప్పుడు సముద్ర తీరానికి అవతలా ఉంచేవారు. అయినా వారి సాన్నిధ్య సుఖం దూరంగా కాకుండా నన్ను కృపాదృష్టితో చూసుకునేవారు.
తాబేలు తన పిల్లలకు దృష్టి ద్వారానే ఆహారం సమకూర్చేలా మా గురువు పద్ధతి కూడా అట్లే కృపాదృష్టితో పోషి పోషిస్తారు. అమ్మా, ఈ మసీదులో కూర్చుని చెబుతున్నాను, ప్రమాణపూర్వకముగా నమ్ము, గురువు నా చెవిలో ఏమీ ఊదలేదు. నేను నీకు ఎలా ఊదుతాను? తాబేలు యొక్క ప్రేమ దృష్టి ద్వారానే పిల్లలకు సుఖము, సంతుష్టి. అమ్మా, ఊరికే ఎందుకు కష్టపడతావు? ఉపదేశం గురించి నేనేమీ ఎరుగను. నదికి ఒక తీరాన తాబేలు ఉంటుంది, దాని పిల్లలు మరో తీరాన ఉంటాయి. వాని పాలనా పోషణ దృష్ట దృష్టులతోనే. మంత్రాల గొడవ వ్యర్థం. నీవు వెళ్ళి అన్నం తిను, నీ ప్రాణాలకు ముప్పు తెచ్చుకోకు. ఒక్క నాయందు దృష్టి ఉంచు, పరమార్థం చేతికందుతుంది. నీవు నన్ను అనన్య దృష్టితో చూడు, నేను కూడా నిన్ను అట్లే చూస్తాను. మా గురువు నాకు వేరే ఏదీ నేర్పించలేదు. సాధనల సంపద అవసరం లేదు, షట్ శాస్త్రాల జ్ఞానము అవసరం లేదు. కర్త హర్త గురువే అని సంపూర్ణ విశ్వాసము ఒక్కటి తప్పక ఉండాలి. అలా గురువు యొక్క మహిమ అపారం. గురువు హరిహర బ్రహ్మమూర్తి. వారి శక్తిని తెలుసుకున్నవారు ఒక్కరే త్రిజగాలలో ధన్యులు. బాబా ఆ విధంగా ఆ వృద్ధురాలికి బోధించగా ఆమె మనసులో విషయం బాగా నాటుకుంది. బాబా చరణాలపై శిరస్సు నుంచి ఆమె తన దీక్షను వదిలింది. ఆ కథనంతా విని ఆమె యొక్క సమర్పణ బుద్ధిని తెలుసుకుని ఆ కథలోని సార్థకతను నా మనసులో ఆశ్చర్యము ఆనందము కలిగాయి. బాబా యొక్క ఈ లీలను గని పరమానందంతో కంఠం గద్గదమైంది. ప్రేమోద్రేకంతో శరీరం రోమాంచితమైంది. బాబా బోధ నా అంతరంగంలో బాగా నాటుకుంది. నా గద్గద కంఠాన్ని చూసి మాధవరావు, ఏమిటి అన్నాసాహెబు, ఊరికే మౌనంగా కూర్చుండిపోయారెందుకు? శరీరం పులకిత పులకితమైంది కదూ? బాబాకు సంబంధించిన ఇటువంటి అనేక కథలు ఉన్నాయి, నేను ఎన్నని చెప్పను అని మాధవరావు చెబుతూ ఉండగా గంట మ్రోగడం వినిపించింది. ప్రతిరోజు భోజనానికి, మధ్యాహ్న భోజనానికి ముందు భక్తులు మసీదుకు వెళ్ళి కూర్చుంటారు.
బాబాకు విధిపూర్వకంగా గంధ అక్షతలతో ఆర్ఘ్యపాద్యాది పూజను చేస్తారు. అటు తర్వాత బాపూసాహెబ్ జోగు భక్తి ప్రేమలతో పంచారతిని ఇస్తాడు. భక్తులంతా హారతిని పాడుతారు. ఆ హారతి సమయాన్ని తెలుపుతూ గంట గణగణమని మ్రోగసాగింది. నా మనసులోని సంశయం పోయింది. మేము మసీదుకు బయలుదేరాం. మధ్యాహ్న సమయంలోని ఈ హారతిని పురుషులు స్త్రీలు కలిసి చే కలిసి చేస్తారు. స్త్రీలు మసీదు పైన, పురుషులు క్రింద మండపంలో ఉండేవారు. తాళాలు, తప్పెట్లు, మంగళవాద్యాలు మ్రోగుతూ ఉండగా ఉచ్చస్వరంతో ఉల్లాసంతో ఆనందంగా అందరూ హారతిని పాడుతారు. మేము మండప ద్వారం వెళ్ళ వద్దకు వెళ్ళాం. హారతి ఘనంగా జరుగుతూ ఉంది. పురుషులు మెట్ల వద్ద గుమిగూడి ఉన్నారు. పైకి వెళ్ళడానికి స్థలం లేదు. హారతి పూర్తి అయ్యే వరకు క్రిందనే ఉండి తరువాత భక్తులతో పాటు బాబా వద్దకు వెళ్ళవచ్చు అని నా ఆలోచన. నేను అలా అనుకున్నా మాధవరావు మెట్లు ఎక్కి నా చేయి పట్టుకుని నన్ను కూడా బాబా వద్దకు లాక్కుని వెళ్ళాడు. బాబా తమ స్థానంలో నిశ్చలంగా కూర్చుని చిలుము పీలుస్తున్నారు. వారి ఎదుట జోగు ఎడమ చేత్తో గంట వాయిస్తూ పంచారతిని ఇస్తున్నాడు. అలా ఆ హారతి సమయంలో మాధవరావు బాబా యొక్క కుడివైపున కూర్చుని నన్ను బాబా ఎదురుగా కూర్చోబెట్టాడు. శాంతమూర్తి సత్పురుషులలో శిరోమణి అయిన బాబా మంజుల స్వరంతో, శ్యామరావు నాకు దక్షిణగా ఏమిచ్చాడు అని అడిగారు. బాబా, ఇదిగో శ్యామరావు ఇక్కడే ఉన్నాడు. దక్షిణకు బదులుగా నమస్కారాలను ఇస్తాను. అవే నేను బాబాకు అర్పించే పదిహేను రూపాయలు అని అన్నాడు అని చెప్పాను. సరే, మీరు ఈ ఉభయులు ముచ్చడించుకున్నారా? మీరు ఏం మాట్లాడుకున్నారు? అదంతా నాకు చెప్పు. నమస్కార కదా అలా ఉండని, అతనితో మాట్లాడనిదంతా ఏమిటో నాకు వినిపించు అని వారు అనగా, జరిగిన వృత్తాంతాన్ని బాబాతో చెప్పాలని నాకెంతో ఉత్సాహంగా ఉంది. కానీ గట్టిగా హారతి చప్పుడు, నాలోని పరమ ఆనందం నా పెదవుల నుండి ప్రవహించింది. తలగడను ఆనుకుని కూర్చున్న బాబా నా మాటలు వినడానికి ముందుకు జరిగారు. నేను కూడా ముందుకు జరిగి చెప్పనారంభించాను. బాబా, అక్కడ విన్న వృత్తాంతం మనసుకు మధురంగా అనిపించింది. అందులోనూ ఆ మొదసులు స్త్రీ స్త్రీ కథ అత్యంత అద్భుతం. శ్యామరావు ఆ విషయాన్ని చెప్పడంతో నా అజ్ఞానం నాకు తెలిసి వచ్చింది.
ఆ కథ నెపంతో మీరు నన్ను అనుగ్రహించారని అర్థమైంది అని చెప్పాను. అప్పుడు బాబా అత్యంత ఉత్సుకతో, ఏమిటి ఆ విశేషమైన కథ, ఎలాంటి అనుగ్రహం, అదంతా నాకు చెప్పు అని అడిగారు. అప్పుడే తాజాగా విన్న కథ, పైగా నా మనసులో బాగా నాటుకున్నది ఉన్నది ఉన్నట్లు మనవి చేశాను. అది విని బాబా ప్రసన్నులైనట్లు కనిపించారు. అలా నేను చెప్పినదంతా బాబా శ్రద్ధగా విని వెంటనే నాతో, ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకో అని చెప్పారు. మరలా ఎంతో ఉత్సాహంగా, నీవు విన్న కథ నిజంగా మధురంగా ఉందా? నీ మనసుకు బాగా పట్టిందా? నిజంగా సార్థకత అనిపించిందా అని అడిగారు. బాబా, ఆ కథాశ్రవణంతో నా మనసులోని వేదన తొలగిపోయి శాంతి కలిగింది. నాలోని ఆవేదన తొలగింది. నాకు నిజమైన మార్గం తెలిసింది అని చెప్పాను. అప్పుడు బాబా, మా పద్ధతి విశిష్టమైనది. ఈ ఒక్క కథను బాగా గుర్తుంచుకుంటే చాలా ప్రయోజనం కలుగుతుంది. ఆత్మను తెలుసుకోవడానికి జ్ఞానం అవసరం. జ్ఞానప్రాప్తికి ధ్యానం చేయాలి. ఆ ధ్యానమే ఆత్మ అనుష్ఠానం. దాని ద్వారానే మనోవృత్తి శాంతిస్తుంది. కోరికలన్నింటినీ వదిలి సర్వజీవులలో ఉన్న పరమాత్మను ధ్యానించాలి. ధ్యానం సరిగ్గా కుదిరినప్పుడు ఆత్మ ప్రాప్తిస్తుంది. సచ్చిత్ ఆనందం నా యొక్క స్వరూపమని తెలుసుకుని ఆ రూపాన్ని ఎల్లప్పుడూ ధ్యానించు. ఇటువంటి ధ్యానం కుదరకపోతే నా ఈ సగుణ రూపాన్ని నఖశిఖాంతం అహర్నిశలు మనసులో అనుసంధానం చేయి. నన్ను ఇలా ధ్యానిస్తే మనోవృత్తి నిశ్చలమై ధ్యాత ధ్యానం ధ్యేయం అన్న త్రిపుటి తొలగిపోతుంది. ఈ త్రిపుటి పోగానే ధ్యాత చైతన్య ఘనుడైపోతాడు. ఇదే ధ్యానం యొక్క లక్ష్యం. దీని ద్వారా బ్రహ్మలో లీనమైపోతావు. తాబేలు నదికి ఒక ఒడ్డున ఉంటుంది. దాని పిల్లలు మరొక తీరాన ఉంటాయి. వానికి పాలు కానీ వెచ్చదనం కానీ ఉండవు. కేవలం తల్లి యొక్క దృష్టి ద్వారానే పిల్లలు పుష్టిగా పెరుగుతాయి. పిల్లలు ఎప్పుడూ తల్లినే ధ్యానిస్తూ ఉంటాయి, అంతే. వానికి ఇంకేమీ చేయాల్సిన అవసరం లేదు. పాలు కానీ వేరే ఆహారం కానీ అవసరం లేదు. తల్లి చూపులే వాటికి పోషణ. ఈ కూర్మ దృష్టి ప్రత్యక్ష అమృత వృష్టి, పిల్లలకు స్వానంద పుష్టి. అట్లే గురు శిష్యులలో ఐక్యతా సృష్టి. సాయి నోటి నుండి వచ్చిన ఈ వచనాలు ముగిసేసరికి హారతి చప్పుడు ఆగి శ్రీ సచ్చిదానంద సద్గురువుకి జై జై అంటూ అందరూ కేకలు వేశారు. నీరాజనోపచారాలు, విస్తారమైన హారతి ముగిశాయి. జోగు పటిక బెల్లాన్ని అర్పించగా బాబా తమ చేతులను చాపారు. ఆ చేతుల నిండా జోగు నిత్య క్రమానుసారం పటిక బెల్లాన్ని దోసిలి నిండా ప్రేమపూర్వకంగా పెట్టి నమస్కరించాడు. ఆ మొత్తం పటిక బెల్లాన్ని బాబా నా చేతులలో గుమ్మరించి, నేను చెప్పిన విషయాలన్నింటినీ మనసుకు బాగా పట్టించుకుంటే నీ స్థితి ఈ పటిక బెల్లం వలె అవుతుంది, నీ మనసులోని కోరికలు సంశయాలు తీరుతాయి అని చెప్పారు. నేను బాబాకు అభిన అభివందనం చేసి, బాబా నాకు మీ ఆశీర్వచనమే చాలు, నన్ను రక్షించండి అని వారి కరుణను ప్రార్థించాను. అప్పుడు బాబా కథను శ్రవణము, మననము మరియు నిధిధ్యాసనం చేస్తే స్మరణ మరియు ధ్యానము కుదిరి ఆనందగనుడైన పరమాత్మ ప్రకటనమవుతాడు. చెవులతో విన్న కథనంతా నీ మనసుకు పట్టించుకుంటే శుభప్రదమైన గని తెరుచుకుంటుంది, నీ పాపాలు ప్రక్షాళనమవుతాయి అని చెప్పారంటండి. మనం కూడా బాబావారు చెప్పిన ఆ వాక్యాలన్నీ చెవుల్లో నింపుకుందామా మరి? నింపుకుంటమే కాదండి, మనం సాయినాథుని మాటలు మననం చేసుకుంటూ మరలా మరలా గుర్తు చేసుకుంటూ సాయినాథుని స్మరణలో ఉందామా మరి? సర్వే జనా సుఖినో భవంతు.